ఇప్పుడు నీ మెళ్ళో ఆ గొలుసు లేకపోతేనే నువ్వేమైనా పెళ్ళిళ్ళకి పేరెంటాలకి వెళ్ళే పరిస్థితిలో ఉన్నావా చెప్పు? ఆ గొలుసు నాకిచ్చేయి, దాన్ని నమ్మి ఒక ఫ్రిడ్జ్ కొనుక్కోవచ్చు. అసలే ఎండాకాలం, కాస్త చల్లగా మంచినీళ్ళు తాగొచ్చు, పళ్ళు పాలు పెట్టుకోవచ్చు. పిల్లలు కూడా ఫ్రిడ్జ్ కావాలని గోల పెడుతున్నారు. ఇక్కడ నీ గొలుసు లేకపోతేనే చెప్పు అని తను చెప్పవలసిందంతా చెప్పి తల్లి మొహంలోకి చూశాడు సుందర్రావు. కొడుకు మాటలు విని నిశ్చేష్టురాలై కూర్చుండిపోయింది సావిత్రమ్మ. ఆమె చూపులు శూన్యంలోకి చొచ్చుకుపోయాయి. భర్త పోయి రెండు సంవత్సరాలైంది. ఆయనతో పాటు ఆమె మాంగళ్యం పోయింది, పసుపు కుంకుమలు పోయాయి. కానీ మాతృత్వం మాత్రం పోలేదు. భర్త పోయిన తొలి క్షణాల్లో గుండె నిండా గూడు కట్టుకున్న ఆవేదన, కళ్ల ముందే అంతా అంధకారమైపోయిన భావన ఆమెని కృంగదీసినప్పుడు తన ఇద్దరు కొడుకులు ఆమె కళ్ల ముందు మెదిలారు. తన భర్త విడిచిపెట్టిన తీపి గుర్తులు తనతోనే ఉన్నారని తర్వాత సర్దుకొని మనసు దృఢం చేసుకుంది సావిత్రమ్మ. అప్పట్లో కొడుకులిద్దరూ ఆమెని ఓదార్చారు, ధైర్యం చెప్పారు, ఆదరించారు. ఆ ఆదరణతోనే ఆమె కోలుకోగలిగింది. సాంబమూర్తి పోయిన తర్వాత ఆయన తాలూకు పెన్షన్ డబ్బు సావిత్రమ్మ పేరిటొచ్చేది. ఆ డబ్బుని ఆమె సుందర్రావు చేతికిచ్చి బ్యాంకులో జమ చేయమనేది. తర్వాత అప్పుడప్పుడు మనవాళ్లకి బట్టలకని, కొడుకు కోడలకి కావలసిన వస్తువులు కొనుక్కోమని బ్యాంకులో నుంచి డబ్బు తీసుకోమని చెప్పేది. చెక్కులో సంతకం పెట్టడం తప్ప మిగతా పనులు సుందర్రావే చేసేవాడు. డబ్బు వద్దనేవాడు కాదు. ఆ రకంగా కొన్ని నెలలు గడిచాక సావిత్రమ్మకి జ్వరం వచ్చి పది రోజులు మంచం పట్టింది. అప్పుడు డాక్టర్ కని మందులు కని డబ్బు ఖర్చు పెట్టాడు సుందర్రావు. మెల్లగా సావిత్రమ్మ కోలుకుంది. అప్పుడే ఇంట్లో సనుగుడు ప్రారంభమైంది. ఎంత డబ్బొచ్చినా ఈ ఇంటికి చాలడం లేదు, పైగా జబ్బులు రోగాలు. ఈ రోజుల్లో డాక్టర్ల ఖర్చులంటే మాటలా, వందలకి వందలు వేలకి వేలు ఖర్చు అంటూ కోడలు సత్యవతి దండకం ప్రారంభించింది. ఆ మాటలు సావిత్రమ్మ చెవిలో పడ్డమే కాదు, మనసు మీద సూదుల్లా గుచ్చుకున్నాయి. ఆమెలో అలజడి ప్రారంభమైంది. నిజమే, తను జబ్బు పడింది నిజమే. సుందర్రావు డబ్బు ఖర్చు పెట్టాడు. కానీ ఎవరి కోసం పెట్టాడు? కన్న తల్లి కోసం. దానికింత రాద్ధాంతం చెయ్యాలా అనుకుంది సావిత్రమ్మ. మొదటిసారిగా ఆమె మనసులో తను తన కొడుకు కోడళ్ళకి బరువైపోయానా అనే ఆలోచన వచ్చింది. అవును, తన బరువుని మోయవలసిన భర్త తనకన్నా ముందే పోయాడు. ఆయన గడించి పెట్టిన నాళ్ళు తను బాగానే బ్రతికింది. పిల్లలు సంతోషంగా పెరిగారు. ఇప్పుడు వాళ్ళు గడించి వాళ్ళ పిల్లల్ని బ్రతికిస్తారు. అంతేకాని ఈ దశలో తన వల్ల వాళ్ళకేం లాభం?
శారీరకంగా అలసిపోయిన వృద్ధురాలు అటు ఇంటికి పనికిరాదు, ఇటు ఖర్చులకే పనికొస్తుంది. ఈ దశలో యావగింపులు తప్పవు కదా అనుకుంది సావిత్రమ్మ. మోడువారిన చెట్టుని, పాలివ్వని ఆవుని, బీడువారిన భూమిని ఎవరూ పట్టించుకోరు. వాటిని చేర్చవలసిన చోటుకే చేరుస్తారు. అయినా తానింకా పూర్తిగా పాలివ్వని ఆవు కాలేదు. భర్త పెన్షన్ వస్తుంది. ఆ పాలని తన కొడుక్కే ఇస్తే కాస్త కనికరం చూపిస్తాడు అనుకుంది సావిత్రమ్మ. ప్రతి మనిషికి జీవితంలో నానాటికి అవసరాలు పెరిగిపోతున్న ఈ కాలంలో కోరికలకి బాంధవ్యాలకి మధ్య ఘర్షణ ప్రారంభమైన సమయం ఇది అనుకుందామె. సాయంత్రం సుందర్రావు ఆఫీసు నుంచి రాగానే కాసేపు అయ్యాక మెల్లగా అతన్ని పిలిచి, ఒరే బాబు, నీ కష్టం నాకు అర్థమైంది. నా జబ్బు కోసం నువ్వు డబ్బు ఖర్చు పెట్టి బాధపడుతున్నావు కదా. నిన్ను బాధపెట్టి బ్రతకడం నాకు ఇష్టం లేదు. అందుకే ఈ నెల నుంచి మీ నాన్న పెన్షన్ డబ్బులు నువ్వే తీసుకో అంది సావిత్రమ్మ. సుందర్రావు కాస్త తటపటాయించినా సరే అని తన అంగీకారం తెలిపాడు. దాంతోపాటు అయినా ఆ డబ్బుతో నువ్వేం చేస్తావులే అని కూడా అన్నాడు. అంతేకాని ఎందుకమ్మా అలాగంటావు, నీకోసం డబ్బు ఖర్చు పెట్టడం నాకు కష్టం కాదు, అది నా బాధ్యత అని అనలేదు. అలా అనే కొడుకులు తగ్గిపోతున్నారన్న విషయం సావిత్రమ్మకు కూడా తెలుసు. ఆ విధంగా భర్త విడిచిపోయిన పెన్షన్ సావిత్రమ్మ చెయ్యి దాటిపోయింది. నెల నెలా సంతకం పెట్టడమే ఆమె వంతు, డబ్బు మాత్రం కొడుకు వంతు. మరో ఆరు నెలలు గడిచాయి. తండ్రి పెన్షన్ డబ్బులు కూడా తనకే రావడంతో ఖర్చులు కూడా బాగా పెరిగాయి. దుబారా మొదలైంది. కలర్ టెలివిజన్ కొన్నాడు, వీసీఆర్ కూడా కొన్నాడు. దాని తాలూకు అప్పులు వాయిదాల పద్ధతి మీద కడుతూ ఉన్నాడు. మళ్ళీ పాత పాటే మొదలైంది. వచ్చిన వస్తువులు పాతబడి కొత్త కోరికలు చిగుళ్ళు తొడిగాయి. ఎంత డబ్బులొచ్చినా చాలడం లేదు. పాత పల్లవి మళ్ళీ మొదలైంది. మళ్ళీ సావిత్రమ్మ ఆ మాటలు విని ఆలోచనలో పడింది. అసలెంత డబ్బులొచ్చినా ఎందుకు చాలడం లేదు అనుకుంది. అవసరాలని మించి ఖర్చు పెడితే చాలదు కదా. ప్రతి బాధ్యత గల మనిషి తన ఖర్చులకి ఒక హద్దు ఏర్పరచుకుంటే వచ్చిన దాంతోనే బ్రతకడం అసాధ్యం కాదు. తాహతు మించిన మధ్యతరగతే కదా పైపాట పాడేది అనుకుందామె. పెద్దరికాల విలువలు పోతున్నాయనే నిజం గ్రహించని సావిత్రమ్మ పాపం ఆ ముక్కే కోడలతో మెల్లగా చెప్పింది కాస్త చనువు తీసుకొని. అంతే, సత్యవతి కస్సుమని లేచింది. సావిత్రమ్మ వార్ధక్యం ఆమెని నిస్సహాయురాల్ని చేసింది. మేం బాగా బ్రతకాలనుకోవడం చూసి ఓర్వలేకపోతున్నారు. అయినా ఈ ముసల్తనంలో కూడా ఈ ఓర్వలేనితనం ఎందుకు అని విరుచుకుపడింది. అవురా, తనేం కాని మాటలు మాట్లాడలేదే. తన భర్త ఎన్నడూ తాహతుకు మించి బ్రతకలేదు, అప్పులు చేయలేదు. అవసరాలని అదుపులో ఉంచుకొని ఎవరికీ ఏ లోటు లేనంత మంచిగానే తన ఆదాయంతో సంసారం నడుపుకొని వచ్చాడు. అలాంటిది కొడుకు అప్పులు చేసి డబ్బులు చాలదంటుంటే ఇంకా వాడు చిన్నవాడే అన్న భావంతో ఒక మంచి సలహా చెప్పింది. అంతేకాని మారిన కాలంలో మాట విలువ కూడా తారుమారవుతుందని ఆమెకి తెలీదు. పూర్వకాలం మనిషి. పర్యవసానం రాత్రి కొడుకొచ్చిన తర్వాత తల్లి కొడుకుల మధ్య ఘర్షణ జరిగింది. చూడమ్మా, నేనొక్కడే సంపాదించి ఇంటి బరువు మొత్తం లాగుతున్నాను. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. మీ తరం వేరు, మా తరం వేరు. అప్పటి జీవన విధానం వేరు, ఇప్పటి విధానం వేరు. మీలాగా మేం బ్రతకడం సాధ్యం కాదు. మోసేవాడికి తెలుసు బరువు. బరువు అనే మాటని వత్తి పలుకుతూ అన్నాడు సుందర్రావు. వాడి మాటల్లోని అంతరార్థం పసిగట్టింది సావిత్రమ్మ. అంతే, తనని బరువు అనుకుంటున్నాడన్న మాట అనుకుంది. కానీ తనది ఏమీ చేయలేని పరిస్థితి. వృద్ధాప్యం ఉచ్చు బిగించేసింది. మౌనంగా లేచి మంచం కింది పెట్టె ముందుకు జరిపింది అతి కష్టం మీద. కొడుకుని పిలిచింది. చూడరా సుందరం, ఈ వెండి సామాన్లు తీసుకో. ఇవి మీ నాన్న కష్టపడి సంపాదించినవి. ఆయన గుర్తుగా వీటిని భద్రపరిచానురా. కానీ వీటితో నాకేం పనుంది కనుక? అయితే దీన్ని మాత్రం అమ్మకు. నీ పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. కాలక్రమేణా వీటి విలువ పెరుగుతుందే కానీ తరగదు అంది ఆ పెట్టెని సుందర్రావుకి ఇస్తూ. సుందర్రావు మాట్లాడలేదు. పెట్టె తీసుకుని వెళ్ళిపోయాడు. మరో వారం గడిచింది. ఇంట్లో వాషింగ్ మిషన్ వచ్చింది. సావిత్రమ్మకి ఆశ్చర్యం వేసింది. డబ్బు చాలడం లేదు చాలడం లేదని మొత్తుకుంటున్నారు, మరి ఈ మిషన్ ఎలా వచ్చిందో అనుకుందామె. ఉండబట్టలేక ఆ ముక్కే కోడల్ని అడిగేసింది ఆవిడ. మీరిచ్చారుగా వెండి సామాన్లు, అవమ్మి ఇది కొన్నాం అంది కోడలు. అమ్మేశారా? ఆశ్చర్యంగా అడిగింది సావిత్రమ్మ. లేకపోతే అయినా ఇంటిల్లిపాది బట్టలు ఎవరు ఉతుకుతారు? మీరా పనికిరారు, నాకా ఓపిక లేదు. ఈ మిషన్ ఉంటే క్షణాల్లో పనైపోతుంది. ఇది మీ కాలం కాదు, నూతి దగ్గర కూర్చొని ఉతుక్కోవడానికి వెక్కిరింపుగా అంది కోడలు. సావిత్రమ్మ గుండె మీద ఎవరో బలంగా గుద్దినట్లు అనిపించింది. రూపాయి రూపాయి కూడబెట్టి ఆ వెండి సామాను కొన్నాడు సాంబమూర్తి. ఆయన జ్ఞాపకార్థం దాచుకున్న ఆ సామాన్లు కూడా పోయాయి. మొదట పెన్షన్ పోయింది, తర్వాత వెండి సామాన్లు. కానీ తను మాత్రం బరువుగానే మిగిలిపోయింది. సావిత్రమ్మ ఈ దశలో ఇప్పుడు ఇవ్వడానికి ఏముంది అనుకున్నప్పుడు మెడలోని బంగారు గొలుసు అడిగాడు కొడుకు. ఇది తన భర్త కొన్నది. చివరిదాకా తనతోనే ఉండాలనుకుందామె. ఇస్తే ఇది కూడా రెండు రోజుల్లో మరో వస్తువుగా మారిపోతుంది. వెండి, బంగారం, ఆస్తి, వస్తువులు, కర్పూరం. ఆ నిజం ఈ తరం వారికి అర్థమవదు. నీటి విలువ నీటిదే, అది కరిగిపోదు. ఐసు విలువ ఐసుదే, కానీ కరిగిపోతే పనికిరాదు. మరో వారం రోజుల్లో దీపావళి అనగా ఖర్చుకి డబ్బు కావాలని మళ్ళీ గొలుసు అడిగాడు కొడుకు. రాత్రంతా ఆలోచించింది సావిత్రమ్మ. ఉదయం లేచి సుందర్రావు చేతిలో గొలుసు పెట్టింది. సుందర్రావు మోహం కళకళ్లాడింది. సావిత్రమ్మ మోహం పాలిపోయింది. తన ఆఖరి ఆస్తి కూడా ఇచ్చేసింది. మరి ఇంకివ్వడానికి ఏమీ లేదు. ఆ ముక్కే సుందర్రావుతో చెప్పింది. సుందరం, నాకు మీ నాన్నిచ్చి వెళ్ళినవన్నీ ఇచ్చేశాను, ఇంకివ్వడానికి ఏమీ లేదు. నీకు నేను బరువు అనిపిస్తే చిటికెడు విషం ఇచ్చేయి అంది మనసులోని దుఃఖాన్ని దిగమింగుకోలేక. సుందర్రావు మనసు కోపంతో కుతకుతలాడింది. ఆ పని నేనే చేయాలా అని విసవిసా వెళ్ళిపోయాడు. అంటే మళ్ళీ ఆలోచించింది సావిత్రమ్మ. ఆలోచించిన కొద్దీ ఆమె శరీరం చల్లబడిపోతుంది. చేతులు వణికాయి, కాళ్ళు వశం తప్పాయి. తన గదిలోనే కుప్పగా కూలిపోయింది. అటుకేసి వచ్చిన మనవడు గిరీష్ మా అమ్మ అలా పడిపోయి ఉండడం చూసి సత్యవతితో చెప్పాడు. ఆ ముసలావిడంతే, కాసేపయ్యాక లేస్తుందిలే, నువ్వెళ్ళి చదువుకో కసురుకుంది సత్యవతి. అరగంట తర్వాత మెల్లగా స్పృహలోకొచ్చింది సావిత్రమ్మ. అప్పటికే కొడుకు, కోడలు, పిల్లలు భోజనం చేస్తున్నారు. మా అమ్మ లేచిందా అడుగుతున్నాడు సుందర్రావు. లేదు, అయినా ఆ ముసలావిడికి మనం సరదాగా బ్రతకడం బొత్తిగా ఇష్టం లేదు. ఓరవలేని తనం. కొడుకు కుటుంబం కావలసిన వస్తువులు కొనుక్కొని సంతోషంగా ఉండడాన్ని చూసి కుళ్ళుకోవడం ఎక్కడైనా ఉంటుందా అంటుంది కోడలు. ఆ తరం వాళ్ళంతే, వదిలే. వదిలేకేం చేస్తాను, వదిలించుకోగలనా ఏ, ఎన్నాళ్ళీ తలరాతో అంటుంది కోడలు. పోన్లేవే పాపం, ఉన్నదంతా ఇచ్చేసింది, ఇంకేముందని, ఏదో వేళకంత పడేస్తే చాలు పడుంటుంది అంటున్నాడు సుందరం. అంటే నన్నే కుక్కతోనో పోలుస్తున్నాడా ఊహించుకొని కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుంది సావిత్రమ్మ. వేళకింత పడేస్తారా? చిన్ననాడు భుజాల మీద వేసుకొని తిరిగి ఆకలి వేసినా వెయ్యకపోయినా రకరకాల వంటలు చేసి రుచిగా పిల్లలకి పెట్టామే. వాళ్ళు కాస్త పెద్దయ్యాక తనకి తన భర్తకి లేకపోయినా కన్న పిల్లలకి మాత్రం చేసిందంతా పెట్టి వాళ్ళు తినడం చూసి ఆనందించామే. ఎందుకోసం? ఇలాంటి మాటలు వినడానికేనేమో అనుకుంది సావిత్రమ్మ. ఆ రాత్రి టేబుల్ మీద గిన్నెలో మూత పెట్టిన మజ్జిగన్నం భిక్షగాడికి పెట్టిన భిక్షంలా కనిపించింది ఆమెకి. మనవడు గిరీష్ వాళ్ళమ్మని అడిగాడు, మా అమ్మకి కూర లేదా? మనం స్వీట్ తిన్నాం, మా అమ్మకి స్వీట్ లేదా అని. అవి మా అమ్మ తినకూడదు, తింటే జబ్బు చేస్తుంది, ముసలి వాళ్ళకి అవన్నీ అనవసరం, నువ్వు నోరు మూసుకో కసురుకుంది సత్యవతి. ఆ మాటలు విన్న సావిత్రమ్మ నవ్వుకుంది. అది వైరాగ్యంతో కూడిన నవ్వు. ముసలితనం వస్తే వాళ్ళ కాసులు ఉండకూడదట, వాళ్ళు కావాలనుకున్నవి వాళ్ళు తినకూడదట.
జబ్బు రోగం అనే సాకుతో వాళ్ళకేమీ పెట్టరు. వృద్ధాప్యం ముసుగు వేసి మనిషిని ఇంట్లోనే ఉంచుతూ మనసుని బహిష్కరిస్తారు అనుకుందామె. ఇంట్లో దీపావళికి ముందు రోజు అందరూ కొత్త బట్టలు చూస్తున్నారు. సుందర్రావుకి సఫారీ, గిరీష్కి పోలీస్ డ్రెస్సు, నరేష్కి జీన్స్ డ్రెస్సు, కోడలికి కంచుపట్టు చీర. మా అమ్మకి అడిగాడు గిరీష్. ఆవిడికి లేకుండానా అని కవర్లో నుంచి బయటికి తీసి చూపించింది ఒక చీర. ముదురు పసుపు రంగు చీర. ఛీ, ఇదా? ఇది మన పని మనిషి కట్టుకునే చీరలా ఉంది, యాక్ అన్నాడు గిరీష్. ఏ పని మనిషి కడితే ఆవిడ కట్టుకోకూడదా? ముసలాళ్ళు పట్టు చీరలు కట్టుకోనక్కర్లేదు, ఇంట్లో పడుండడానికి ఇవి చాలే, పెళ్ళిళ్ళ పేరెంటాలా అంది సత్యవతి. తనకి పసుపు కుంకుమలు పోయిన మాట నిజమే, ముసలితనం వచ్చిన మాట నిజమే. కానీ ముసలివాళ్ళు పట్టు చీరలు కట్టుకోనక్కర్లేదన్న మాట న్యాయం కాదు. ముసలి వాళ్ళకి మంచి చీరలు కట్టుకోవాలన్న ఆశలుండవా? ముసలితనం శరీరానికే గాని మనసుకి కాదు. ముసలితనం వచ్చిన వాళ్ళు బహిష్కృతులు కారు. కానీ ఈ తరంలో చాలామంది ఎందుకో వృద్ధుల్ని తమలో ఒకరిగా స్వీకరించకుండా వెలివేసి ఉంచుతారు. మంచి ఆహారం వాళ్ళకు అక్కర్లేదు, మంచి బట్టలు వాళ్ళకు అక్కర్లేదు. సరదాగా పిల్లలతో సినిమాకో బీచ్కో పార్కుకో వెళ్ళేటప్పుడు ముసలి వాళ్ళని తీసుకువెళ్ళరు. వాళ్ళు వేగంగా నడవలేరనో, నడిస్తే కాళ్ళు నొప్పి పుట్టి మళ్ళీ డాక్టర్ ఖర్చులు పెరుగుతాయనో ముందు జాగ్రత్తగా వాళ్ళని ఇంట్లోనే ఉండిపోమ్మంటారు. అటక మీదకెక్కిన పాత సామాను కథ అవుతుంది వాళ్ళ జీవితాలు. ఒక తరం నుంచి మరొక తరాన్ని దూరం చేయడానికేనా వస్తుంది వార్ధక్యం అనుకుంది సావిత్రమ్మ. టేబుల్ మీది మజ్జిగన్నం తిని తన గదిలో చాప మీద ముడుచుకొని పడుకుంది. చలికి వణుకుతూ దుప్పటి చినిగిపోయి కప్పుకున్నా పనికిరాని పరిస్థితిలో ఉంది. మరో దుప్పటి కూడా ముసలి వాళ్ళకి అనవసరమేమో అనుకుంది సావిత్రమ్మ. ఈ జీవితమేనా తను కలలుగన్నది? ఆలోచించిన కొద్దీ ఆమె గుండె బరువెక్కి కళ్ళమ్మట జలజలా నీళ్లు కారాయి. సతీ సాగమనమే మంచిదనిపించింది ఆమెకి. ఇలా కన్నబిడ్డ చేతిలో క్షణక్షణం అనురాగం కరువై చావడం కన్నా కట్టుకున్న భర్త ఒడిలోనే చావడం అదృష్టమే కదా అనుకుంది. ఆలోచిస్తూ నిద్ర ఒడిలోకి జారిపోయింది సావిత్రమ్మ. మర్నాడు ఉదయం ఇంకా దట్టమైన చీకటి తెరలు కమ్ముకున్న సమయంలోనే టపాకాయల చప్పుడు వినిపించి లేచిందామె. చీకట్లో తారాజువ్వలు, చిటపటలు, మతాబులు, కాకర పువ్వొత్తులు, చిచ్చుబుడ్లు, ఎటు చూసినా వెలుగు దివ్యలు. దివ్య వెలిగినప్పుడు చీకటి పటాపంచలవుతుంది. దివ్య ఆరినప్పుడు చీకటి మళ్ళీ రాజ్యమేలుతుంది. వెలిగే దివ్యలకేసి రెప్ప ఆర్పకుండా చూస్తుంది సావిత్రమ్మ. ఆమె మస్తిష్కంలో ఒక దివ్య వెలిగింది. ఒక శత్రువు తన జీవిత తిమిరాన్ని పారద్రోలడానికి తనే ఒక దివ్యగా మారాలి. వార్ధక్యం అనే శత్రువుని దివ్య అనే మనసుతో జయించాలి. అంతకన్నా ముందుగా తనని బరువుగా భావించే వారి నుంచి దూరమై తనే తన బరువుని వదిలించుకున్నాను అనుకోవాలి.
పక్షికి ఒకే గూడు శాశ్వతం కాదు, గాలికి ఒకే కొమ్మ శాశ్వతం కాదు, అలాగే మనిషికి కూడా అనే మార్పు రావాలి. ఈ దీపావళి తనలో కొత్త వెలుగు తేవాలి అనుకుంది సావిత్రమ్మ. పండగ పూట కూడా టపాకాయల చప్పుళ్లతో పాటు కోడలి దిగదుడుపులు కూడా చోటు చేసుకున్నాయి. కానీ ఇదివరకట్లా సావిత్రమ్మ కృంగిపోలేదు. మరో వారం రోజులు గడిచిపోయాయి. ఒకరోజు ఉదయం సుందర్రావు ఆఫీస్కి బయలుదేరుతుండగా చేతిలో ట్రంకు పెట్టెతో బయటకు వచ్చిన తల్లిని చూసి, ఎక్కడికి బయలుదేరావు అని అడిగాడు సుందర్రావు. వృద్ధుల సంక్షేమ కేంద్రానికి, మెల్లగా బొంగురు గొంతుతో చెప్పింది సావిత్రమ్మ. ఎందుకు? ఆశ్చర్యంగా అడిగాడు సుందర్రావు. ఇన్నాళ్ళు నీ బరువు మోశాను, నాకు ముసలితనం వచ్చింది కదా, మరింక మోసే శక్తి లేదు బాబు. నా బరువే నేను మోసుకోవాలి కనుక నీ చేత నా బరువు మోయించడం నాకిష్టం లేక నేనే వెళ్ళిపోతున్నాను అంది సావిత్రమ్మ. అక్కడ నిన్ను ఊరికే చూసుకోరు, డబ్బు కట్టాలి తెలుసా? అడిగాడు సుందర్రావు. తెలుసు, బాగా తెలుసు. ఎక్కడైతేనే డబ్బు కట్టే బ్రతకాలి. మీ నాన్న సంపాదించిన వెండి బంగారం అన్నీ నీ చేతుల్లో పెట్టి కరిగించేశాను. కానీ ఆయన చేసిన మంచి పని పెన్షన్ నా పేరిట రాయడం, అది నా చేతిలో ఉంది. ఆ డబ్బు చాలరా, నా బరువు మోయడానికి ఎవరో ఒకరు కొరివి పెట్టకపోరు. మీ అన్నదమ్ములు రాకపోతేనే నువ్వు ఆ కష్టం కూడా పడొద్దు. నా దారి నేను చూసుకుంటాను, కానీ నీ దారి నువ్వు జాగ్రత్తగా చూసుకో. నీకు ఇద్దరు కొడుకులున్నారు. మీ నాన్న నడిచిన దారిలో నేను నడిచాను. నా మాటను ఆయన గౌరవించారు. అనురాగం, ఆత్మీయత పిల్లలకి పంచిపెడుతూ మా పెద్దల్ని చివరిదాకా మంచిగా చూసుకున్నాం. కానీ మీరు ఉచ్చు బిగుసుకోకముందే జాగ్రత్త పడు అంటూ విసవిసా నడిచింది సావిత్రమ్మ. వయసు ఆమె ముందు ఓడిపోయింది. ఊహించని ఆ పరిణామానికి నిశ్చేష్టులై నిలబడిపోయారు సుందర్రావు సత్యవతులు. అంతలోనే కనుచూపు మేరకి వెళ్ళిపోయిన సావిత్రమ్మ దూరంగా పంజరం నుంచి బయటపడిన పక్షిలా వెళ్ళిపోతుంది. ముసలితనం అనే పంజరంలో నుంచి ఆమె మనసు విముక్తి పొందింది.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.